శాస్త్ర విజ్ఞానాన్ని గ్రామీణులకు చేరువ చేసిన ప్రజల శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ అవార్డును ఆర్థిక రంగంలో పీపుల్స్ అడ్మినిస్ట్రేటర్గా గుర్తింపు పొందిన మద్దిరాల నాగరాజుకు బహుకరించడం సముచితమని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. Doctor Yelavarthi Nayudamma science and foundation ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం స్థానిక తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సభకు ఫౌండేషన్ అధ్యక్షుడు యడ్లపాటి రఘునాథబాబు అధ్యక్షత వహించారు. ముందుగా డాక్టర్ నాయుడమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ నాయుడమ్మ అవార్డు ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నాగరాజుకు నాయుడమ్మ అవార్డును ప్రదానం చేసి నాగరాజు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ శాస్త్ర విజ్ఞానం ప్రజల పురోభివృద్ధికి తోడ్పడేందుకు నాయుడమ్మ ఎంతగానో తపించారన్నారు. ఆ దిశగా జీవితకాలం పనిచేసి ఎన్నో విజయాలను సాధించారని చెప్పారు. వికసిత్ భారత్కు వెన్నెముక అయిన ఆర్థిక రంగంలో నాగరాజు పరిపాలనను ప్రజల వద్దకు తీసుకెళ్లారని చెప్పారు. త్రిపుర ఉప ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్ర ఫైనాన్స్ కార్యదర్శిగా ఉన్న నాగరాజుతో బడ్జెట్ రూపకల్పనలో అనుభవాన్ని ఈ సందర్భంగా గవర్నర్ గుర్తు చేసుకున్నారు. చెన్నైలోని జాతీయ చర్మ పరిశోధనా సంస్థ ముఖ్య కార్యదర్శి డాక్టర్ స్వర్ణ వికాంత్ తన ప్రసంగంలో డాక్టర్ నాయుడమ్మను నేషన్ బిల్డర్గా అభివర్ణించారు. విదేశాలు సుంకాలు పెంచిన నేపథ్యంలో ఎగుమతుల ప్రధానమైన తోలు పరిశ్రమలో రెండు వేల ముప్పై నాటికి యాభై బిలియన్ డాలర్ల వృద్ధి నిజంగా సవాలని నాయుడమ్మ స్ఫూర్తితో సాధిస్తామని చెప్పారు. ఫౌండేషన్ వైస్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం తమ లక్ష్యాలను వివరించారు. తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జూలరి గౌరీశంకర్ మాట్లాడుతూ సాటి మనిషిని అంటుకుంటే పాపమనే మకిల మనస్తత్వాలను శుద్ధి చేసిన సామాజిక శాస్త్రవేత్త చర్మకారుల చేతి వాసనలనే కాదు, సమాజానికి పట్టిన ఆధిపత్య దుర్వాసనలను కూడా తుడిచేసిన పరిశోధకుడిగా, మానవతావాదిగా నాయుడమ్మ ప్రజల హృదయాల్లో నిలిచిపోయారని చెప్పారు. డాక్టర్ నాయుడమ్మపై విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలకు బహుమతులు, సర్టిఫికెట్లను బహుకరించారు. అవార్డు గ్రహీత నాగరాజు మాట్లాడుతూ భారత ఆధునికతను సంతరించుకుంటున్న రోజుల్లో డాక్టర్ నాయుడమ్మ తన పరిశోధనలు, ఆవిష్కరణల ప్రయోజనాలను పరిశ్రమలకే కాకుండా సమాజానికి ఉపయోగపడేలా చేశారని చెప్పారు. ఇటీవల మన గ్రామీణ భారతదేశం గొప్ప ప్రతిభ చాటిందన్నారు. దేశంలోని ఎంఎస్ఎంఈలు పదకొండు కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తూ వికసిత్ భారత్కు ఇంజిన్లుగా ఉన్నాయని, డిజిటల్ మౌలిక వసతులు పునాదిగా ఉన్నట్లు నాగరాజు చెప్పారు. ఈ డిజిటల్ నిర్మాణం కేవలం జాతీయ విజయం మాత్రమే కాదని ప్రపంచానికి ఒక నమూనాగా ఉందని అన్నారు. కార్యక్రమంలో ఎడ్లపాటి స్వరూపారాణి, అయినాల మల్లేశ్వరరావు, తమరిష అనంత ఆచార్యులు, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నాయుడమ్మ గారి పేరుతో ఈ పురస్కారం అందుకోవటం అదృష్టంగా భావిస్తున్నాను.
ఆయన ప్రపంచ స్థాయి గుర్తింపు స్థాయిలో గుర్తింపు పొందిన శాస్త్రవేత్తే కాకుండా ఎన్నో సంస్థలకు వ్యవస్థాపకులు, దూరదృష్టి కలిగిన వారు. భారతదేశం ఆధునికతను సందర్భన దశలో ఆయన తన పరిశోధనల ద్వారా సైన్స్ యొక్క ప్రయోజనాలు ఇండస్ట్రీకి మాత్రమే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడేలా పనిచేశారు. ఆయన అసలు గొప్పతనం సైన్స్ని గ్రామాలు, వ్యవసాయ రంగం, చిన్న ఉద్యోగుల దాకా తీసుకువెళ్ళడం.
ఓనర్ అయినా నచ్చింది మాట్లాడలేవు. ఆ పేపర్ మీద ఉన్నది మక్కికి మక్కి చదవాలి అంతే. వేరే ఇంకా మనం చూడటానికి లేదు.
ఆయన జ్ఞాపకార్థం ఈ పురస్కారాన్ని అందుకోవడం ద్వారా సైన్స్ సమా సామాన్యులను తక్కాల్సిన అవసరాన్ని మళ్ళీ మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం. ఈ పురస్కారం అందుకున్న గత విశిష్ట వ్యక్తుల సరసన నాకు చోటు దక్కటం ఎంతో గర్వించదగ్గ విషయం. వారు వివిధ రంగాల్లో దేశోన్నతికి చాలా కృషి చేశారు. అలాగే నాయుడమ్మ ఫౌండేషన్ తన విలువలను సేవా తత్పరతతో కొనసాగిస్తుంది.
But somehow the other, I could get the feel of the meeting. I would get the feel of the you know, function today. We are here to honor the great scientist, and we are here to award Sri Nagaraju, who has served from the one of the remotest corners of India, and he is now in Delhi looking after the banking sector, which is a feat in itself. And uh, I must congratulate him, and I'm sure he will. People do retire, but he is not going to, you know, be retired doesn't mean tired. People keep going, and I'm sure he'll have many more years to contribute to the good work he's doing. And I must congratulate all the organizers for bringing this beautiful function here. And I am happy to be in Andhra. I can feel the freshness in the air. It is so lovely and green and full of, you know, paddy fields. When I was driving through, I could feel the freshness in the air. And Andhra people are known for their hard work. We in Northeast, we know that Andhra people work very hard. They are complete achievers. They are the people behind the I T boom of not only this country, but also of U S. So we must congratulate all of you for this beautiful function. I thank you once again. Jai Hind, Jai Bharat.
నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ముద్ర నుంచి దేశవ్యాప్తంగా పంపిణీ చేశారు. ఈరోజు సహాయం అందాల్సింది పై వాళ్ళకు కాదు, ఆదివాసీలకు అందాల, గిరిజనులకు అందాల, దళితులకు అందాల, బలహీన వర్గాలకు అందాల, అట్టడుగు వర్గాలకు అందాల. ఆ పని ఈరోజు నాగరాజు గారు చేస్తున్నారు. దానికి మనందరం గట్టిగా కరతాళ ధ్వనులతోటి అభినందన తెలియజేస్తాం.